మిమ్మల్ని రమ్మంటున్నారంట వెళ్ళండి మిమ్మల్ని కూడా రమ్మన్నారండి మిమ్మల్ని కూడా రమ్మన్నారంట మాకు వినపడింది లేదు అయితే పదండి పదండి బాబు ప్రణీత్ ఈయన తెలుసండి మా తాడిపత్రి ఆనందరావు అంకల్ నమస్తే అంకల్ నమస్తే ఇతను తాడిపత్రి ఆనందరావు కాదు సర్వేయర్ ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్ప చెప్దామని పిలిపించాను అర్చన చేసేలోపు ఏదో ఒక కంగారు అంటే ఈయన కూడా మా ఆనందరావు అంకల్ ఎత్తుగా దిట్టంగా ఉంటేను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు బై మిస్టేక్ కూడా ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు చూస్తే ఇంకెప్పుడు దానికి ఏం ఇప్పుడే ఫోన్ చేసి కన్ఫ్యూజన్స్ అన్ని క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో నేను రా చెంగల్ రాయుడిని రాయుడు ఇన్ని దినాలు కాదు వచ్చినా ఏంటిరా సంగతులు ఏం లే ఆనందరావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ బాయ్ చాలా గొప్పోడైనాడు గట్టనా ఎవరిది నువ్వే మాట్లాడు హలో ఆనందరా అంకిల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నారు అంకిల్ మంచిగున్నా గాని ప్రణీత్ అంటే ఎవరి పిల్ల నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకిల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నాడండి ఎలా నేను నేను చెప్పనండి ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తాను అడిగిందని చెప్పకుండా అడగందని చెప్తానంటాడేంటి నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైసా పెట్టినక్కర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తేనే కాదంటానా ప్రణీత్ అయితే మనం ప్రొసీడ్ అయిపోదాం హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాడిని జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో కాస్ట్ ఫీలింగ్లు ఊరి ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రణిత్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోతాయి సరే ప్రసాద్ గారు ఎంతగా చెప్తున్నారు కాబట్టి వీళ్ళని వేసుకో అది అబ్బిని దొలకపోయి అంబలు లాగించి రండి బాబు నేను అది బాగుతాను చూడు ఒరే శంగల్ రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది ఓసారి మా వాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ చేస్తే నీ పీక కట్ అవుతుంది చూసారా మళ్ళీ ఆనంద రప్పేరు ఎత్తకుండా ఎలా లాక్ చేశాను గొప్ప పని చేసే ఇదే మీద వచ్చి ఒక మంచి పని చేసినప్పుడు అప్రిషియేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే హార్ట్ అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు వెంకటరమణ అయ్యాక చెప్తాను వెంకటరమణ ఇప్పుడే క్లియర్ చేస్తాగా ఇదిగో ప్రసాదు ఇప్పుడు అటు వెళ్ళాడే ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లెక్క లెక్క లేదు బొక్కలేదు మనిషి తర్వాత బోళ్ళ నిక్ ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లు అర్జున్ బన్నీ అంటారు అంతెందుకు నేను చిన్ని అంటారు నిజమే ప్రసాద్ నువ్వున్నట్టు నిక్స్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గానీ ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఎదవలాగా అరచుగ్డు కాదురా మరచవాదవాతవాదవా ఆయన అలా బండబూతులు పెడతా ఉంటే భక్తి పాటలు అలా అవుతానేంటే ఆయన తిట్టేది నన్ను కాదు ఆయన ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకుని ఇలా నోటుతో తీసుకుంటాడు ఓహో ఇది ఏంటంటుంది అనమాట ఆ చూసిన అంబుల పెరిగే బుర్రబరం లేదంట్రా బుర్ర తక్కువ సన్నా సేతం నవ్వుతావేంటరా నేను తిట్టేదా ప్రసాద్ గారి నా అన్నా లేకపోతే నీ డీటెయిల్స్ అన్నాడు అవసరం అడుగుతున్నావా ఏమండి మీ ప్రతాప నామేజ్ చూపించడం మానేసి ఆ ప్రసాద్గాడి గురించి మీ బావగారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళు నమ్మరు రామా వాళ్ళకి సాక్ష్యాధారాలతో నిరూపించాలి ఇక నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే చేయి చేసుకున్నాన పిచ్చి సన్నాసి ఏంట బాబు ఎందుకో ఫస్ట్ టైం పూజను చూసినప్పుడు లుక్స్ వైస్ నా డ్రీమ్ గర్ల్ మ్యాచ్ అనుకున్నాను ఇప్పుడు చూస్తుంటే క్వాలిటీస్ వైస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిపోయింది అంత వీవలు అంత వీవలు సార్ చూస్తాడు పదమే బాబు సూపర్ మాసం కొర్లేదా లేదురా ఇవళా నాన్వేజ్ వండ కొడుతో పూచేసమ్ నువ్వు పూచేస్తే నేను పస్తులు ఉండరా అది కాదు నాన్నా ఇవాళ ఒక రోజు నాన్వేజ్ అది అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని వాడు కోపం అయితే మాత్రం అమ్మతో అలాగా ప్రవర్తించేది అన్నని ఎలాగో ఇంట్లో మగాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడితే ఆశపడుతుంది కానీ వాళ్ళకి అవేం అర్థం కావా చూడావిడ ఎలా బాధపడుతుందో అమ్మని తడతాడా దరిద్రుడు ఈ ఇడియట్ సంగతి వదిలే ఇలాంటప్పుడు షార్ఖాన్ ఏం చేస్తాడో తెలుసా ఏం చేస్తాడు ఈ సిచ్యువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు హీరోయిన్ తో కలిపి భోజనం చేస్తాడు షారూక్ చేస్తాడు మరి వెంకీ చేస్తాడో చూడు కడుపులో మండిపోతుంది తాత నాకు మాత్రం మండిపోతాంది ఏడు సాకు సత్తిగాడు మిలిటరీ ఓట్లు పోయినాడు కదా యాదవ్ దేశాలే హలో ఆనంద అంకల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను ఏం లేదు అంకల్ మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్గా ఉంది అంకల్ పండుగ పొట్టు నాన్ వెజ్ వాడలేదు ఇంత వాళ్ళ అబ్బాయి కంచెం నెల సెంటిమెంట్స్ లేని చోటు సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్ అందుకే మీరు పార్ట్నర్షిప్ రెడీగా ఉండండి చెప్తాను అరే డౌట్ ఎందుకు అంకుల్ చెప్తున్నాను కదా నైన్టీ పర్సెంట్ మీకే ఉంటుంది ఆడు చూడరా మనం వండేసుకుని అతను ఏదో ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్టంటున్నాడు మేనర్స్ లేని అదవును మీ టచ్ లో ఉండండి ఉంటాను మొత్తం గబ్బు లేపినావు ముక్క పూట ముక్క దిరగపోతే మీరే అలా అమ్మ వడ్డిస్తున్నారు మీరు కూర్చోపోయినారా టైం ఎంత చూడ నువ్వే కొడ ይችላል బబ్బీ ఏంటి మీరు కార్తీక్ సవారణ చేసుకుంటారా ఓకే ఇదేమి భోగి పండుగ చేసుకుంటాం ఇంకా బిల్ల పెట్టిస్తాం అట్లా దత్తు చేసుకుంటాం అట్టు వేయించుకుంటాం అమ్మా పండుగని తెలియకి మావసడికి సారీ అమ్మా ಪರోలేదురా తిను హ్ మిగా ఇదెత్తా ఫోటో తీపిస్తున్నారు ఫోటో గాదబ్బీ పోయి నా పెళ్ళాకి పెట్టి వామే ఎంగిల్ల ఎందింటాడా ఫహరీ నుంచి వచ్చినావు కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇయనే షాదాస్తం అనిపిస్తాయలే బలే నీకు సెంటిమెంట్స్ లేమని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావుకి ఫోన్ చేశావు నో జాంకులు అయిపోకు ఫోన్ చెయ ఆకు ఉంటే మాతో చెప్పు నువ్వెట్లా పెట్టావ్ట్లా చేశాంగా ను కూడా બોం చెయ రాబం గమ్మి నీ ఏదరాజత చిసరా ఈ ఎలా సెట్ చేసాను ఆ థాంక్స్ అండి మనలో మన థ్యాంక్స్ ఏంటండి మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా చూడండి ఏంటండి ఇది అక్కడ భార్య భర్తలు పోంచేస్తారు కదా మనం కాబోయే భార్య భర్తలు మనం కలిసి పోంచేద్దాం అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్య గారు చెప్పారు ఈయనప్పుడు టైంకి వచ్చేస్తాడు ఇలా చైర్స్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టే తినండి ఏమ్మా పూజ బెల్లం చుట్టూ ఏగి తిరినట్టు ఆ వెంకి గారు కంచం పట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడేంటి అది కాదు మావయ్య అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు ఊపిపెట్టమ్మా మన పని అయిపోయిందోతోండి లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం సరే అకౌంట్స్ లో తప్పు నువ్వు చేసి పాప అతను అంటావేంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపిక పట్టు అంత మంచి జరుగుద్ది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తంతాడా ఏం పని అబ్బా ముందు మనం పని చూసుకుందాం సార్ తప్పుకో బావ ముద్దిస్తే తప్పుకుంటా ఏంటి బావ అసేంగా తప్పుకో అసేంటి నీ బాబాయ్ మొగనే కదా ఏ బావ బావా పోతుందా మీరేం ఫీల్ అవ్వండి గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపిక పట్టండి లెఫ్ట్ లెగ్ తో తాం ప్రసాద్గా ఇతని లెఫ్ట్ లెగ్ తో అన్నాడు ఇతనేమో భద్రప్ప లెఫ్ట్ లెగ్ తో తొమ్తానంటున్నాడు దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతోంది చిన్న క్లూ దొరికితే ఆట అడిగి దొరికింది కొంచెం ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం ఏమలుడు అది ఏంది బావా ఎప్పుడు లేని ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలు ఏంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనందరావుతో ఫోన్ లో మాట్లాడతా అంటే ఇన్నే ఏది ఈ ఫోన్లో లో అవ్వంటే బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏందిరా అది ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెట్ అయింది అంటే నేనే స్వయంగా కంప్లైంట్ చూచారు ఏ రామనుజం అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరిని వెర్రి వేగంగా పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంటోర్చో చెక్ అవుట్ చేయిచ్చేయండి చెక్ ఇట్టం ఏం రామనుజం అంతే సార్ పిలుస్తారా అలాగేనండి ఒక్క నిమిషం లైన్లో ఉండండి పిలుస్తాను అనంతరావు కాదు అనంతరావు ఆవేశమా నాకు ఎలా ఫోన్ చేసినాడో నేను తెలివిగా మాట్లాడి అనుకుంటా మీరున్నటిసారి చూడండి వాడి ఏజ్కి వాడి బిహేవియర్కి ఏమైనా సంబంధం ఉందా హలో నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్లూజ్ దొరికినట్టు సౌండ్ వచ్చింది అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానని మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకుల్ వాళ్ళే ఆ చెంగల్ రైడ్ గారు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా అంకుల్ వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయుడు గడు మర్డరర్ ఇంకా ఆవ మామ అదవా పరాయాల సొమ్ముని పటికి బెల్లాల తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసిన వాళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరే ఆనందరావు ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా చెంగల్ రాయి మామని ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినానికి ట్రై చేసినా కాళ్ళు చేతులు చేసనేమని తినేవా నేను కంప్లైంట్ చేసినప్పుడు నిజంగా మా పార్టర్స్ బచ్చేరే తొలి పెట్టడానికి చూసావా తొడక రీస గబ్బునయాలా రామానుజం సార్ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అదే అర్థం అవట్లేస్తుంది

ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మన ఉండే ప్యాలెస్ కేదలు కనపట్ల థియరిటికల్ గా తింగ్ చేయి ప్రాక్టికల్ గా పని చేయడు విశ్వనాథ్ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతాది కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కేప్ ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేయచ్చు ఒకసారి టైం పట్టొచ్చు ఈ లోపు మనం వేసేయచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో అవు దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి దట్స్ ఆల్ సరి కేరళ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పనులు చేయగానే పంచర్ మాత్రం పట్టుకో పట్టుకోయ బాబు ఎవరన్నా పొరపాటు పట్టుకున్న జారిపోవటానికి చిన్న కన్నాలేసి వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరేలే పద ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను వేసుకోవడానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు వేస్తారని కదా ఎవరు

తెలిసినట్టు ఈ అర్ధారట్టి రా ఏం లేదు భయ్య నువ్వు మిడ్ నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు చెంబులు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కళలు వస్తున్నాయి ఏదో దరిద్ర ఏంటి గురుగారు పడుకోని వాళ్ళ నిజ స్వరూపం రెడ్డి హ్యాండెడ్గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా మీరు చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో చూ ఇప్పుడు చెప్పవా ఏం జరుగుతుందో తెలుసా మొత్తం విన్నారాబావా వాడు రోజు ఈ టైం కుక్కలను వదులుతాడు ఆ పెద్ద కుక్కలను వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉంది చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తుంది నచ్చితే అరిచెక్ కుక్క రావద్దు అంటారు కదా ఇది కుక్క అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మో మీరు అట్టాలంటే అమ్మోజ్ బాబు ఓ నేను ఎట్లెళ్తే అడుగు చూస్తుందేంటి

रा रा उचे उचे है याला बस रहे है बिजली तेर आव करके नहीं ना पास मतलब अब काय कर दी हम इनके क्या बोल ऐसे से ये कल्लू गिर पड़े कच्ची से पड़तने गिर पड़ंडी अति अति इकट्ठे पड़े उठतले पूजा पूजा पूजा

తాత గురకు పెడతాడు నాకు నిద్రపడదా నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టమండి మాట్లాడకుండా నేను కొట్టడం ఏందిరా మందేమన్నా ఎక్కువైనాదా పో

అజయ్యో ఇలా పడిపోయాంటండి ఏదోలా పైకి ఆగిపోయా ఇలా చేయమండి చేయమండి అజయ్ కూడా అజయ్ కూడా అయ్యో అక్కడే ఉండి ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి దేవుడు లాంటి మీకు ఎందుకు వెళ్తారు ఏంటండి సీసా పెంకులు చూసుకోలేతే బాగా లోతు దిగిపోయినట్టుంది రెండు రెండు కూర్చోండి మీరు నా కోసం ఇంత తెలిపేస్తుంటే మీకెందుకు సరే ఎలా జరుగుతుంది మళ్ళీ మరి ఏం మాట్లాడినావి మిమ్మల్ని చూస్తుంటేనే ఏడిపోతుంది ఏడిచిచ్చి గుర్తు డ్రై అయిపోయింది ఇక్కడేదో నీళ్లున్నట్టున్నాయి ఇవేంటి వేడుకున్నాయి నాకేం తెలుసు తాగేస్తాను వెళ్దాం పదవ ఇంట్లో వెళ్దాం రా వెళ్దాం బాధవా గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్